ఏవండి? ఏవండి? అమ్మగారు?
ఉమ్? ఎవరమ్మా?
నా పేరు పుష్ప అండి. నేను రామాపురం నుంచి వచ్చాను. మీ ఇంట్లో పనేమన్నా దొరుకుతుందేమోనని అడగడానికొచ్చాను. మీరే పని చెప్పినా ఆ పని చేసి బతుకుతాను.
మా ఇంట్లో పనేం లేదే.
మీరేమీ ఆలోచించొద్దమ్మా. మీరు పెద్ద మనసు చేసుకుని నాకు పనిప్పిస్తే నేను పని చేసుకుంటాను.
సరే, మా ఇంట్లో కూడా ఎవరూ పని మనిషి లేరు. నేను కూడా ఒంటరిగానే ఉంటున్నాను.
హ్మ్.
కానీ మా ఇంట్లో అంత పనేం ఉండదు. పర్వాలేదులే. కాకపోతే నువ్వు నాకు తోడుగా ఉంటావు.
సరేనమ్మగారు. Thanks.
సరే సరే, లోపలికి రా, మాట్లాడుకుందాం.
హ్మ్.
సరే చెప్పు, నీదే ఊరన్నావ్?
నగరి దగ్గర చిన్న పల్లెటూరు. ఇంటి పని కోసం హైదరాబాదొచ్చాను. నాకిక్కడ ఏ పనీ దొరకడం లేదు. కనీసం ఇంటి పనైనా దొరుకుతుందని వెతుక్కుంటూ వచ్చాను.
సరే, నువ్వేమన్నా చదువుకున్నావా?
10th వరకు చదువుకున్నాను అమ్మగారు. తర్వాత చదువుకోవడానికి నాకు కుదరలేదు.
అవును, నువ్వు ప్రతిరోజూ ఇంటికెళ్ళి వస్తావా లేక ఇక్కడే ఉంటావా?
అది మీ ఇష్టం అమ్మగారు. ఇక్కడే ఉండిపోమంటే ఉండిపోతాను. లేదంటే ఇంటికి వెళ్ళి కూడా వస్తాను.
అవునా, సరే, నువ్విక్కడ ఇంటి పనంతా చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత ఏదైనా పనుంటే నీకు చెప్తాను.
అలాగే అమ్మగారు. ఏ పని చెప్పినా తప్పకుండా చేస్తాను.
సరేలే, నీకు ఉండడానికి ఒక రూమ్ ఇస్తాను.
హ్మ్.
సరే, నువ్వు ఈ రూంలో ఉండొచ్చు.
సరేనమ్మగారు. చాలా చాలా thanks అమ్మగారు.
సరే, నీకు జీతం ఎంత కావాలంటున్నావ్?
అదేం లేదమ్మగారు. మీరే ఎంతో కొంత చూసి చెప్పండి అమ్మగారు.
అలాగా, నీకు 3 పూట్ల భోజనం పెట్టి నెలకు 10,000 ఇస్తాను. సరేనా?
అలాగే అమ్మగారు. చాలా చాలా thanks.
<laughs> సరే, నా బెడ్రూమ్ అక్కడుంది.
హ్మ్.
నీకేదైనా కావాలంటే నన్నొచ్చి అడుగు. సరేనా?
సరే అమ్మగారు. మీకేం కావాలో చెప్పండి. క్షణంలో చేసి తీసుకుని మీ దగ్గరకొస్తాను.
సరే, నేను నా బెడ్రూంలో రెస్ట్ తీసుకుంటాను. టీ పెట్టి తీసుకురా. సరేనా?
అలాగే అమ్మగారు. తీసుకొస్తాను.
అమ్మగారూ!
ఉమ్.
అమ్మగారూ! టీ తీసుకోండి.
ఉమ్. అబ్బా! టీ చాలా బాగుంది.
అవునా అమ్మగారూ! టీయే కాదు, వంట కూడా బాగా చేస్తాను. మీరే చూస్తారు కదమ్మా!
సరే, నువ్వెళ్ళి పని చూసుకో. ఏదైనా కావాలంటే నేను పిలుస్తాను.
అలాగే అమ్మగారూ. హలో!
ఏమే, ఎక్కడున్నావు?
ఏవండీ, ఇప్పుడే ఇంటికొచ్చాను.
అవునా? మరి పని గురించి అడిగావా?
ఆ! అడిగాను. వాళ్ళు పనిలో పెట్టుకోవడం కూడా జరిగింది.
అవునా? మనం కొన్ని రోజులుగా ఒక ఇంటిని టార్గెట్ చేయాలనుకున్నాం కదా, అదే ఇల్లు కదా?
ఆ! అవునండి, అదే ఇల్లు.
సరే, అప్పుడప్పుడు కాల్ చేసి ఏ విషయం చెప్తూ ఉండు, సరేనా?
సరే, బాయండి.
సరే, బాయ్.
హ్మ్. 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 ఎవరబ్బా ఈ టైంలో? ఆ! హ్మ్. ఆ! ఎవరు?
ఏమే, నేనే, తలుపు తీ.
హే, నువ్వెందుకొచ్చావు? నువ్వు రావడం ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా?
ఏ, ఏం కాదులేవే.
ఇక్కడికి రావడం ఎవరైనా చూసారా ఏంటి?
ఎవ్వరూ చూడలేదు. నేను వెనక నుంచి కాంపౌండ్ గోడ దూకి పైప్ లైన్ పట్టుకుని పైకెక్కి ఇక్కడికొచ్చాను. ఎవరూ చూసుండర్లే.
సరే, లోపలికి రా.
హ్మ్.
సరేరా.
హ్మ్.
సరే, కూర్చో.
హ్మ్. హ్మ్.
చెప్పు, ఏమిటి విషయం? ఇప్పుడే కదా ఫోన్లో మాట్లాడాను, అప్పుడే వచ్చేసావు. ఏదైనా చెప్పాలంటే ఫోన్లోనే చెప్పొచ్చు కదా.
ఆ సంగతి సరే గాని, మనం ప్లాన్ చేసుకున్నట్టు అన్నీ జరుగుతున్నాయా?
అన్నీ జరుగుతున్నాయి. ఇక నుంచి అన్ని విషయాలు తెలుసుకుని నీకన్నీ అప్డేట్ చేస్తూ ఉంటాను, సరేనా?
హ్మ్. సరే, అయితే ఈ ఇంట్లో ఆవిడ మాత్రమే ఉన్నారు కదా? ఇంకెవరూ లేరు కదా?
ప్రస్తుతానికి ఎవరూ లేరు. నాకు చెప్పిన ప్రకారం చూస్తే ఇంట్లో ఎవ్వరూ లేరని తెలుస్తోంది.
హుహు.
కానీ నాకు గ్యారంటీగా తెలియడం లేదు.
హ్మ్.
ఇంకొన్ని రోజుల్లో నెమ్మదిగా ఆవిడ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాను.
హ్మ్.
దాన్ని బట్టి తర్వాత ఏం చేద్దామో ప్లాన్ చేసుకుందాం.
ఆ! అయితే సరే. ఇక్కడ ఏ వస్తువులు ఎక్కడున్నాయో నువ్వు గమనించు. ముఖ్యంగా బంగారం, డబ్బు ఎక్కడెక్కడున్నాయో అడిగి మెల్లగా తెలుసుకో.
సరేనండి.
సరే, నేను వెళ్ళొస్తాను.
రేయ్, మళ్ళీ ఎందుకొస్తావు? నేను చూసుకుంటానులే. నేను ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుసుకుని నీకు అప్డేట్ చేస్తూ ఉంటానులే.
సరే, నేను వెళ్ళొస్తా.
సరే.
హ్మ్.
అయ్యో.
సరే, నువ్వు జాగ్రత్త.
సరే.
హ్మ్.